అయోధ్యలో రామ్లల్లాకు ప్రాణప్రతిష్ఠ, రామమందిర ప్రారంభం కోసం ప్రపంచవ్యాప్తంగా హిందువులంతా ఎదురుచూస్తున్నారు. జనవరి ఇరవై రెండు నాడు ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతోంది. అందుకోసం ఆయన పదకొండు రోజుల పాటు ఉపవాస దీక్ష కూడా మొదలుపెట్టారు. ఉత్తరప్రదేశ్ ఆ రోజు సెలవు ప్రకటించింది. నలభై ఐదు శాతం దాకా హిందూ జనాభా ఉన్న మారిషస్ ప్రభుత్వం కూడా ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రత్యేక సెలవు ప్రకటించింది. అయితే జనవరి ఇరవై రెండునే రాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఎందుకు జరుగుతోంది, ఆ రోజున ఉన్న శుభఘడియలు ఏంటి అన్నది చూద్దాం. జనవరి ఇరవై రెండు నాడు అయోధ్యలోని మందిరంలో సీతారామచంద్రుడి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు పండితులు. ఆ రోజు మృగశిర నక్షత్రం ఉంది. రాముడు ఈ నక్షత్రంలోనే జన్మించారు. మానవ జన్మను ఉద్ధరించడానికి విష్ణు భగవానుడు రాముడి అవతారంలో భూమి మీదకు వచ్చారన్నది అందరికీ తెలిసిందే. ఈ మృగశిర నక్షత్రానికి సోమదేవతతో కూడా అనుబంధం ఉంది. సోమదేవతను అమరత్వం గల దేవుడని అంటారు. ఈ రోజు మంచి పని చేస్తే అంతా శుభమే కలుగుతుందని నమ్ముతారు. మృగశిర నక్షత్రంలో సప్తవ సిద్ధ యోగం, అమృత సిద్ధి యోగం కూడా ఉన్నాయి. అందుకే జనవరి ఇరవై రెండు నాడు పవిత్రమైన రోజని పండితులు చెబుతున్నారు. శ్రీరామచంద్రమూర్తి అభిజిత్ ముహూర్తంలోనే జన్మించారు. ఆ ముహూర్తం ఇరవై రెండు నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల దాకా ఉంది. అభిజిత్ ముహూర్తంలోనే శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని చంపాడని చెబుతుంటారు. శత్రువుల పతనానికి ఈ ముహూర్తం ఎంతో శుభప్రదమైంది. ఇరవై రెండు నాడు శ్రీరామచంద్రుడి ప్రాణ ప్రతిష్టకు ముందు గంటపాటు అగ్నియాగం, హావన, నాలుగు వేదాల పారాయణం, ఇతర కార్యక్రమాలు ఉంటాయి. యజ్ఞం చేసిన తరువాత ప్రత్యేక పూజలతో ayodhya శ్రీరాముని విగ్రహాన్ని నూట ఇరవై ఐదు కలశాలతో అభిషేకం చేస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల వరకు ఉన్న సమయంలోనే రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ ఎనభై నాలుగు సెకండ్ల సమయాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఆ సమయంలో ప్రాణ ప్రతిష్ఠ చేయడం దేశానికి కూడా మంచిదని పండితులు చెబుతున్నారు. రామ్లల్లా ప్రతిష్టాపన తర్వాత మహాపూజ, మహాహారతి కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాన్ని ఆ రోజు అన్ని టీవీల్లో, సోషల్ మీడియాలోనూ ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. కార్యక్రమం అంతా అయ్యాక మీ ఇంటికి ఇప్పటికే చేరిన ayodhya అక్షింతలను మీరు, మీ కుటుంబ సభ్యులు నెత్తిమీద చల్లుకొని సీతారాముల వారికి దండం పెట్టుకోవాలని పండితులు సూచించారు.